Hi, hello and welcome to Sravana health tips. ఈ రోజు మనతో పాటు ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ వెంకన్న గారు ఉన్నారు.
నమస్తే అండి, నా పేరు టి. వెంకన్న. నేను ప్రకృతి వైద్యం, ఆక్యుపంచర్, ఆయుర్వేదం ప్రాక్టీషనర్ని. హైదరాబాద్లో ఎర్రగడ్డ గౌతమ్ నగర్ కాలనీలో మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా మేము ఈ ఆల్టర్నేటివ్ మెడిసిన్లో ప్రాక్టీస్ చేస్తున్నాం. అనేక మందికి వైద్య సలహాలు అందిస్తూ వారి ఆరోగ్యాన్ని బాగుపడే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. సార్, మీ ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటండి?
నా ప్రాబ్లం అనేది యాక్చువల్గా బ్యాక్ పెయిన్ ఉందండి sir. Six to seven years అయింది. నేను చాలా మెడిసిన్స్ వాడినాను, కానీ నాకు తగ్గలేదు అది బ్యాక్ పెయిన్. ఇంకొకటి డైజెషన్ ప్రాబ్లం కూడా ఉంది నాకు. Nearly six to seven years అయింది సార్ నాకు. కానీ ప్రాబ్లం నాకు సాల్వ్ అవుతలేదు. ఎప్పుడైనా మెడిసిన్ తీసుకుంటే అది తగ్గుతుంది, రిలీఫ్ అవుతుంది, మళ్ళీ కంటిన్యూ అవుతుంది మళ్ళీ దాన్ని. మీ మీ అంటే మీ గురించి విన్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చిన మీ దగ్గర.
సార్, అంటే బాగా డైజెషన్ ప్రాబ్లం ఉంది ప్రాబ్లం ఉంది L four L five
చాలా ఉంది, చాలా ఉంది, చాలా ఉంది sir. L four L five ఎందుకు గ్యాప్ ఉంది display.
okay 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 sir.
యాక్చువల్గా నాకు seven to six to seven years నుంచి బ్యాక్ పెయిన్ ఉందండి. చాలా బ్యాక్ పెయిన్ అంటే ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో డిస్బల్జ్ ఉందండి. ఇంకొకటి ఏమో గ్యా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే డైజెషన్ ప్రాబ్లం చాలా చాలా ఉంది. నేను ఆల్రెడీ అలోపతి మెడిసిన్స్ చాలా వాడినానండి, కానీ నాకు తగ్గలేదు. అది తీసుకున్నా కూడా కొన్ని రిలీఫ్ అవుతుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అది అంటే పర్మనెంట్ సొల్యూషన్ దొరకలేదు దాన్ని ఆరోగ్యం దానికోసం దానికోసం సార్ దగ్గర వచ్చినానండి.
సార్ గురించి మీకు ఎవరు చెప్పారు సార్?
యాక్చువల్గా సార్ దగ్గర ఒకటి నేను మీటింగ్ అటెండ్ చేసినాను, అక్కడ విన్నాను, విన్న మళ్ళీ విన్న తర్వాత వచ్చినాను ఇక్కడ అండి.
Okay
మా కంపెనీలోనే అయింది అది మీటింగ్,
okay sir.
Greater ఇన్ఫ్రాలో meeting అయింది సార్ అది. దానికోసం అక్కడ విని నేను మళ్ళీ వచ్చినాను సార్ దగ్గర.
Okay.
సార్కున్న ప్రాబ్లం ఇప్పుడు మనం తెలుసుకున్నాం కాబట్టి ఒకసారి మన ట్రీట్మెంట్ తర్వాత సార్ స్పందన కూడా తెలుసుకుందాం మళ్ళీ.
మెయిన్ సెంటర్లో sir, back pain, lower back pain.
Center Okay. ఇప్పుడు మనం ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ చేసాం. ఇది తగ్గడం కోసం మనం ఒక కొన్ని పాయింట్స్ మాత్రమే నీడిల్స్ చేసాం. ఒక అర్ధ గంట తర్వాత మళ్ళీ మనం సార్ని చూద్దాం. సార్కి ఎలాంటి ఉపశమనం లభించింది, అసలు ఎంతవరకు సార్కి రిలీఫ్ అయింది, సార్ మాటలు కూడా మనం మళ్ళీ అడిగి తెలుసుకుందాం. మనం కొన్ని పాయింట్స్ ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ మాత్రమే మనం ఇప్పుడు సార్కి చేసాం. అంటే సార్కి మల్టీ ప్రాబ్లం ఉంది, సో దానికి వేరే న్యాచురల్ పద్ధతిలో డైటు, ఆ తర్వాత ఇప్పుడు ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ రెండు మనం కాంబినేషన్ ఇస్తాం. సార్, మీకు డైట్ రాశాను, ఇది ఖచ్చితంగా పాటించండి.
ఓకే.
మనం ఆహారం పాటించినంత కాలం, అంటే మనం ఎన్ని మందులు వాడినా ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ లోపట మన బాడీలో హీల్ కావాలంటే ఆహారమే ప్రధానం. ఆహారం మారినంత కాలం మన ఆరోగ్యం బాగుపడదు. అంటే ప్రధానంగా మీరు చేయాల్సింది ఏంటంటే రెండు అంశాలు. ఒకటి వాటర్, రెండు మీ ఆహారం. ఈ రెండింటిని ప్రధానంగా మెయింటైన్ చేయండి. ఎక్కడ మీరు ఏమి తీసుకున్నా ఏం చేసినా కానీ ఈ రెండు అయితే ప్రధానంగా పాటించండి.
Okay
ఉదయం లేవంగానే రెండు గ్లాసుల గోరువెచ్చని నీళ్ళు తాగండి, వితౌట్ బ్రష్ చేయండి, తీసుకోండి.
third plus. Okay
బ్రష్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెండు గ్లాసులు తాగండి. ఈ రెండు గ్లాసు రెండోసారి మీరు వాటర్ తాగిన అరగంటకి గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ జ్యూసు, సొరకాయ, ఆ తర్వాత కీర. అంటే ఇవి వారం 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 ఒకటి.
ఓకే.
ఫస్ట్ సొరకాయతో స్టార్ట్ చేయండి. సొరకాయ వారం రోజులు తీసుకుంటారు. దాంట్లో ఇంకా ఏమి కలపొద్దు. ఒకటే కలపాల్సింది ఏంటంటే రెండు స్పూన్ల తేనె, అరచక్క నిమ్మరసం, ఒక glass సొరకాయ జ్యూస్లో.
Okay
ఆ సొరకాయ జ్యూస్ కూడా ఎట్లా ఉండాలంటే పొట్టు తీయకుండానే శుభ్రంగా కడిగి పొట్టు తీయకుండానే గింజలు పొట్టు తన్నీటితోటి జ్యూస్ పట్టుకోవాలి. వడగట్టుకొని దాంట్లో రెండు స్పూన్ల తేనె, అరచక్క నిమ్మరసం వేసుకొని తాగాలి. వారం రోజుల తర్వాత మళ్ళీ బూడిద గుమ్మడికాయ, వారం రోజుల తర్వాత సొరకాయ. ఇది అయిపోయింది.
okay okay
ఇక టిఫిన్గా మీరు ఏం చేస్తారంటే మిల్లెట్స్ జావా. మిల్లెట్స్లో ఐదు రకాలు ఉంటాయి, మనందరికీ తెలుసు. ఒకటి కొర్రలు, సామలు, ఊదలు, అరికెలు, అండుకొర్రలు. ఈ ఐదు రకాలని రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులు చేసుకోండి.
ఓకే
ఎట్లా చేస్తారు? ఇవాళ మధ్యాహ్నం ఉదాహరణకి ఇవాళ మధ్యాహ్నం మనం ఒక మీకు ఒక్కళ్ళకైతే హాఫ్ కప్లో సరిపోద్ది. ఒకళ్ళు ఇద్దరు ఉంటే ఇంట్లో ఇద్దరు అనుకుంటే కప్పు, మనం బియ్యం గ్లాస్ తోటి హాఫ్ కప్పు పోసేసి మంచిగా కడిగి నీళ్ళలో నానబెట్టండి.
okay
ఎట్లా నీళ్ళు పోయాలి? మనం ఒక గ్లాస్ తీసుకుంటే ఎనిమిది గ్లాసులు పోయాలి.
ఓకే
ఇది సూత్రం. నానబెట్టాలి. నైట్ రాత్రిపూట ఆ నానబెట్టిన నీళ్ళతోటి, అంటే ఐదు గంటల తర్వాత నానబెట్టిన నీళ్ళతోటి మనం అన్నం వండుకోవాలి.
ఓకే.
స్టీల్ పాత్రలో వండుకొని పక్కకు పెట్టాలి. సేమ్ టైం స్టీల్ పాత్రలోనే మజ్జిగ చేసుకోవాలి. పల్చటి మజ్జిగ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రెండు విడివిడిగా పక్కకు పెట్టి ఉదయం పూట టిఫిన్గా వీటిని తీసుకోవాలి.
చూసుకోవాలి.
దీంట్లో కూడా తెల్ల ఉప్పు బంద్ చేయండి. రాక్ సాల్ట్ ఉంటుంది కదా, లేదా బ్లాక్ సాల్ట్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఎక్కువ వేయద్దు, కొద్దిగా కొద్దిగా వేసుకొని తీసుకొని దాంట్లో వెల్లు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు.
అవును, అదే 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 వాడుతున్నాం సార్.
తర్వాత పైన ఏదన్నా మనం ఫ్లేవర్గా కొత్తిమీర పుదీనా కూడా చల్లుకోవచ్చు.
ఫ్లేవర్
మిర్చి కూడా కొద్దిగా వేసుకోవచ్చు. అంటే మీకు ఆల్రెడీ ప్రాబ్లం ఉంది కాబట్టి, ఇది
డైజెషన్
డైజెషన్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ కారం తగ్గించండి, మిగతా వేసుకొని తినొచ్చు.
ఓకే
ఓకేనండి. మధ్యాహ్నం పూట మీరు అన్నం తినండి. అన్నం అంటే ఈ రైస్ తిన్నా కానీ ఎక్కువ కూరతోటి అన్నం తినండి.
okay
ఆలుగడ్డ, శామగడ్డ ఇట్లాంటి కొన్నింటిని పక్కకు పెట్టండి. రాత్రిపూట పండ్లే, నాలుగు రకాల పండ్లు మీరు ఆహారంగా తీసుకోండి.
ఓకే
నాలుగు రకాల పండ్లు కూడా ఏంటి అంటే తినకూడని పండ్లు మీకు ముందు చెప్తా, ఆ తర్వాత తిన్నవి ఒకటి అరటి పండు తినొద్దు మీరు, తర్వాత మామిడి పండు తినొద్దు, సీతాఫలం తినొద్దు, సపోటా తినొద్దు, ఖర్జూరాలు తినొద్దు.
ఓకే.
ఈ ఐదు పండ్లు ఒకటి అరదంటే ఏం కాదు సార్.
Fifth ఏం సార్? లేలే, అరటి పండు ఒకటే వస్తుంది కానీ అన్ని సీజన్స్ ఫ్రూట్స్ ఉన్నాయి చెప్తున్నాను.
అయితే ఇవి ఏంటంటే ఫ్యాట్ అంటే మనకు బాడీ పెంచుతుంది, అంటే మనం బలం అంటే పొటాషియం ఉంటుంది దాంట్లో, మిగతా ఉంటాయి కాబట్టి బాగా మన వెయిట్ పెరుగుతుంది.
ఓకే
మీలాంటి వాళ్ళకి అది వద్దు ఇప్పుడు, డైజెషన్ బాగాలేదు కాబట్టి.
ఓకే ఓకే
మామూలుగా తింటే ఒకటి అర తినొచ్చు, ఏం కాదు. ఏం తింటారు మిగతా ఏం తినొచ్చు, యాపిల్, తర్వాత జామ, బొప్పాయి, దానిమ్మ, ఇంకా కర్బూజా ఎన్నైనా తినొచ్చు.
ఓకే
నాలుగు రకాలు తినండి, నాలుగు రకాల పొట్ట నిండా తినండి. ఓకేనండి.
ఓకే
ఇది ఇక ఇదొక ఆహారం నేను చెప్పిన పద్ధతి. వాటర్ ఎట్లా ఉండాలంటే ఉదయం పూట నేను చెప్పినా కదా లీటర్ అవుతాయి.
అవును.
ఆ తర్వాత మీరు టిఫిన్ చేసిన తర్వాత రెండు గంట రెండు గంటకు కానీ గంటన్నరకు కానీ రెండు గ్లాసులు నీళ్ళు తాగాలి.
ఓకే.
మధ్యాహ్నం అంటే లంచ్కు డిన్నర్కు ముందు అరగంట ముందు, గంట తర్వాత రెండు గ్లాసులు రెండు గ్లాసులు ఇది పాటించండి.
ఓకే, రెండు గ్లాసులు. ఓకే.
బ్రహ్మాండంగా మీరు ఒక నేను చెప్పిన రెండు నెలలు చెప్తున్నా మీకు, మీకు వన్ మంత్లోనే మీరు క్యూర్ అవుతారు.
దీనిలో వెయిట్ లాస్ కూడా అవుతుంది సార్ దీనివల్ల మనకి?
వెయిట్ లాస్ కూడా ఉంటుంది. సాయంత్రం పూట నేను మిగతా కొన్ని దాంట్లో రాసా పౌడర్స్ మన ఇట్లాంటివి అవి కూడా వాడండి. వెయిట్ లాస్ కూడా
నాన్ వెజ్ అస్సలు తినకూడదు,
రెండు నెలలు మాత్రం మస్ట్గా మటన్, చికెన్, ఎగ్, చేపలు, మద్యం ఇవన్నీ బంద్ రెండు నెలలు
అసలు ఏం.
ఏం ముట్టుకోవద్దు.
ఓకే.
ఒకవేళ ఇన్ కేసు మీరు ఎక్కడికన్నా ఫంక్షన్కి పోతారు, లేకపోతే ఏదన్నా తప్పనిసరి పరిస్థితి వస్తుంది, వచ్చినప్పుడు మధ్యాహ్నం పూట మాత్రమే తినండి, నైట్ తినబాకండి.
అవును. ఓకే
అలా తినకూడదు. ఇక మీకు తప్పదు అనుకున్నప్పుడు, బంధువులు వచ్చినప్పుడు, లేకపోతే ఏదన్నా అకేషన్ ఏదన్నా అయినప్పుడు మధ్యాహ్నం పూట తినండి, నైట్ తినబాకండి.
ఓకే.
అది కూడా రేర్గా మాత్రమే ఉండాలి.
లేదు, ఇప్పుడు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ తగ్గినట్టుంది సార్.
ఎయిటీ పర్సెంట్ దాకా తగ్గి సరే.
ఎయిటీ
అంటే కొంతమందికి ఒకే సిట్టింగ్లో తగ్గుతుంది, కొంతమందికి రెండు మూడు సిట్టింగ్లు పడుతుందండి. మీకు దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అంటే చాలా వరకు తగ్గినట్లు.
సెవెంటీ
అట్లనే పూర్తి తగ్గింది అనుకోవద్దు, నెగ్లెక్ట్ చేయొద్దు.
లేదు.
మీరు డైట్ పాటించాలి, తర్వాత మనం ఇచ్చినవి కూడా వాడుకుంటూ చేయండి.
ఓకే
మీకు పూర్తిగా నయం కావాలంటే మినిమం అంటే మన బాడీ అలవాటు కావాలన్నా, మన బాడీలో మార్పు రావాలన్నా మినిమం ఫార్టీ డేస్ పడుతుందండి.
ఓకే
అందుకని మనం రెండు నెలలు అని చెప్తాం. కాబట్టి మీరు ఖచ్చితంగా డైట్ పాటించండి, మనం చెప్పింది చేయండి.
చేద్దాం సార్, చేద్దాం సార్.
ఓకేనండి. మళ్ళీ వారం రోజులకు ఒకసారి కానీ లేదా పది రోజులకు ఒకసారి కానీ రండి.
ఓకే సార్.
అంటే ఇక్కడే కదా, ఎందుకంటే మనకి ఎట్లా ఉంటుందంటే అంటే మేములో మార్పు ఏం వచ్చింది అనేది మీరు ప్రత్యక్షం చూడవచ్చు.
అవునండి,
తర్వాత మీకు ఏదైనా ఇంకేదన్నా ఉన్నా మనతోటి డైరెక్ట్ మాట్లాడచ్చు, మాట్లాడచ్చు.
మాట్లాడచ్చు.
నాడి కూడా చెక్ చేయొచ్చు, ఎట్లా ఉంది ఏంటి, ఇంకా వాత పిత్త కఫాలు ఎట్లా ఉన్నాయని చెప్పేసి కూడా చెక్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే
కాబట్టి అందుకే మనం అబ్జర్వేషన్ కోసం రమ్మంటాం.
Okay sir.
ఓకేనా.
సార్ దీనికి రక్తం రాదా?
రాదు, ఒక్కోసారి వస్తుంది, వచ్చినా పెద్దగా అది పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. అంటే మనం కొన్నిటికీ తీస్తాం, జింగ్వెల్ పాయింట్స్ అని ఉంటాయి, వాటిని తీస్తాం.
నేను అయ్యే
లేదు.
సార్ ఫోర్ నీడిల్స్ పెట్టినారు బ్యాక్ పెయిన్కి కోసం, నాకు హాఫ్ అన్ అవర్ పెట్టినారండి. కానీ నాకు చాలా హాఫ్ అన్ అవర్లో చాలా రిలీఫ్ అయింది, సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ దాకా రిలీఫ్ అయింది. కానీ కొన్ని అవర్స్ అన్ని మళ్ళీ సెక్షన్స్ కావాలని చెప్తున్నారు సార్. క్యూర్గా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ పోవాలంటే ఫోర్ ఫైవ్ సెక్షన్స్ కావాలా, దానికి మొత్తం వెళ్ళిపోతుందని చెప్తున్నారు. కానీ ఇప్పుడు రిలీఫ్ ఉంది చాలా, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ రిలీఫ్ ఉంది నాకు.
సార్ డైట్ రాశారు కదా, మీరు ఇప్పుడు ఆ డైట్ ఫాలో అవుతున్నారా?
ఇప్పుడు స్టార్ట్ చేస్తాను సార్ నేను, సార్ ఇచ్చినారు, నేను స్టార్ట్ చేస్తాను, డైట్ కూడా ఫాలో చేస్తాను, స్టిక్లో ఫాలో చేస్తాను.
సార్ ఇంకా ఆయనకి ఎన్ని సెషన్స్ పట్టొచ్చు సార్?
ఇంకొక బహుశా నాకు తెలిసి ఒక మూడు సెషన్స్ లేదా ఇంకా అవసరమైతే నాలుగు, అంతే, మూడు నాలుగు అంతే, అంతకంటే ఎక్కువ అవసరం ఉండదు. ఎందుకంటే ఆయన అది కూడా ఎక్యూట్ కాబట్టి, అది సరే ఆయనకు క్రానిక్ కాబట్టి, చాలా దీర్ఘకాలికంగా ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి అవసరం ఉంటుంది.
ఆయనకి ఫుడ్తో పాటు మీరు టాబ్లెట్స్ కూడా ప్రిఫర్ చేశారు, అవి ఏమైనా కాస్ట్లీతో కూడుకున్నాయా సార్ లేకపోతే?
మనం అంటే మనం మ్యాక్సిమం ట్యాబ్లెట్లు సజెస్ట్ చేయము, మనం ఆక్యుప్రెషర్ చేస్తాం, ఆక్యుపెంచర్ చేస్తాం, తర్వాత డైట్ చెప్తాం. ఇప్పుడు క్రానిక్ పేషెంట్ కాబట్టి కొన్ని రకాల ఆయుర్వేద మెడిసిన్స్ సజెస్ట్ చేస్తాం. అది చాలా తక్కువ అయ్యింది, బయట కంటే కూడా చాలా తక్కువ మనం చేసేటప్పుడు. వాస్తవంగా వాళ్ళే చేసుకోమని, వాళ్ళు చేసుకోలేనప్పుడు, వాళ్ళు పాటించలేనప్పుడు, వాళ్ళు చేసుకున్నప్పుడు మనం కొన్ని సజెస్ట్ చేస్తాం. ఆరోగ్య అభిమానులకు విజ్ఞప్తి, అందరూ ఈ వీడియో చూసే మిత్రులందరూ కూడా sravana healthtips యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత పది మందికి షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని మనం పది మందికి చెప్పాలి. ఉదాహరణకు మీరు సినిమా చూస్తారండి, బాగుందంటే ఎవరు చెప్పకుండా మీకు మీరు మీకు ఎవరు అడగకుండానే మీరు పది మందికి చెప్తారు. ఒక మంచి డాక్టర్ దగ్గర పోతారు, నాకు బాగైందంటే అలాంటి ప్రాబ్లం ఉంటే పది మందికి చెప్తారు. అట్లనే మీకు హెల్ప్ అయితే పది మందికి చెప్పండి, అనేక మందికి షేర్ చేయండి. ఆ తర్వాత మీకు ఏదైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్ రూపంలో పెట్టండి, దానికి మేము సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాం. లేదంటే ఫర్దర్ మీ సమస్య ఏదన్నా ఉంటే దానికి నెక్స్ట్ మేము వీడియోలు కూడా దానికి ఆ సమస్యకి ఎట్లా పరిష్కారం ఉంటుందో దాన్ని వీడియోలు కూడా చేసి మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
Thanks అండి వెంకన్న గారు, మీ విలువైన సమయం కేటాయించినందుకు. Please like, share and subscribe Sravana Health Tips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe Sravana Health Tips.